అందరికీ నమస్కారం. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్పై కొత్త రూలు ఇక నుండి ఇలాగే తీసుకోవాలని కొత్త ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూస్తున్నారు కదా, సిలిండర్ తెచ్చినందుకు ఎలాంటి అదనపు రుసుము చెల్లించొద్దని అయితే చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఎల్పిజి సిలిండర్ ఇంటికి తెచ్చినప్పుడు రసీదుపై ఉన్న మొత్తాన్ని మాత్రమే చెల్లించాలని, అదనంగా ఎటువంటి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి పౌర సరఫరాల కమిషనర్ హెచ్ అరుణ్ కుమార్ అయితే ఒక ప్రకటనలో తెలిపారు. ముఖ్యంగా చూస్తే నిర్ణీత పరిధిలో ఉన్నా కూడా, అంటే మీ యొక్క డీలర్ షాప్ నుంచి నిర్ణీత పరిధిలో ఉన్నా కూడా కొందరు డీలర్లు డెలివరీ చేసేవాళ్ళు అదనంగా ఛార్జీలు అయితే వసూలు చేస్తున్నారని చెప్పి తరచూ ఫిర్యాదులు అయితే అందుతూ ఉన్నాయి. అంటే గ్యాస్ బిల్లు మీద కాకుండా ఇంకా అడిషనల్గా డబ్బులు తీసుకుంటున్నారు. సో అటువంటి వారిపై చర్యలు తీసుకుంటామని ఆయన అయితే వివరించారు. నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా వసూలు చేస్తున్నట్లయితే కనుక జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు ఇంధన సంస్థల మార్కెటింగ్ సిబ్బందికి ఫిర్యాదు చేయాలన్నారు. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలోని కాల్ సెంటర్ 1967, అలాగే మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలోని టోల్ ఫ్రీ నెంబర్ 1800233355కి ఫిర్యాదు చేయవచ్చని సూచించారు. ఇక వంట గ్యాస్ తెచ్చినందుకు నార్మల్గా చెల్లించాల్సిన డబ్బులు అయితే కనుక ఇక్కడైతే పట్టికిచ్చారు. వంట గ్యాస్ తెచ్చినందుకు చెల్లించాల్సిన రుసుము చూస్తే డీలర్ షాప్ నుంచి మీకు ఇల్లు 5 కిలోమీటర్ల లోపు ఉంటే ఎటువంటి అడిషనల్ డబ్బులు, ఎక్స్ట్రా డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. 5 నుంచి 15 కిలోమీటర్లు ఉన్నట్టయితే సిలిండర్కి 20 రూపాయలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక 15 కిలోమీటర్ల పైన మీ ఇల్లు కనుక ఉన్నట్లయితే కనుక అటువంటి సిలిండర్కు బిల్లు పైన 30 రూపాయలు అయితే చెల్లిస్తే సరిపోతుందని వారైతే చెప్పడం జరిగింది.